ఫ్రెండ్స్, ఈరోజు మరో చిన్న విషయంతో మీ ముందుకు వచ్చాను, మీకు మీతో షేర్ చేసుకోవాలని. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని మనం ప్రతి విషయంలో చర్చించుకుంటాం, కానీ ఈ ఫ్రెండ్స్ గురించే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. స్నేహితులే శత్రువులు. అదేంటి స్నేహితులు శత్రువులు అంటున్నారు అంటారా? అవును ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకప్పుడు a friend in need a friend in deed అనేవాళ్ళు. అంటే కస్ ఫ్రెండ్ సుఖాల్లోనే కాదు కష్టాల్లో కూడా మనతో ఉండేవాడే స్నేహితుడు అని మనం చెప్పుకునేవాళ్ళం. కానీ నవేడేస్ అలా లేదు ఫ్రెండ్స్, మీరందరూ అర్థం చేసుకోవాలి. ఈ రోజుల్లో స్నేహం అంటే అవసరాలు, అవకాశాలు, స్వార్థం, ఇవే ఈ రోజుల్లో స్నేహంలో మనం చూస్తున్నాం. ఒక కెమెరా కోసం ఓ ఫ్రెండ్ని చంపినవాడు ఒకడు, ఓ ఫ్రెండ్ వైఫ్నే తీసుకెళ్లి పెళ్లి చేసుకునేవాడు ఒకడు, మందు కోసం ఫ్రెండ్ని వేరే వాళ్ళకి ఎరవేసేవాడు ఒకడు. ఈ విధంగా ఫ్రెండ్షిప్ అనే ముసుగులో ద్రోహం జరుగుతోంది. దీన్ని ఫ్రెండ్షిప్ అనొచ్చా ఫ్రెండ్స్? కాబట్టి ఫ్రెండ్ అంటే ఒకప్పుడు స్నేహితులు, స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అనుకునేవాళ్ళం. అంటే ఆ రోజుల్లో స్నేహాలు కల్లా కపటం లేనివై ఉండేవి, నిస్వార్థంగా ఉండేవి, ప్రేమ మాత్రమే ఉండేది, త్యాగాలు ఉండేవి ఆ స్నేహంలో. కానీ ఈ రోజుల్లో అవి లేవు ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా ఫ్రెండ్స్ ఈ రోజుల్లో మోసంతో కూడిన స్నేహం చేస్తున్నారు, కపట కపటంతో కూడిన స్నేహం చేస్తున్నారు, స్వార్థంతో కూడిన స్నేహం చేస్తున్నారు. మన ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మనకు దూరం చేసే స్నేహాలు ఈ రోజుల్లో మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. ఆ పేరెంట్స్ మీకు మంచి విషయాలు చెప్తుంటే పేరెంట్స్ అందరు అంతే లేరా, పేరెంట్స్ చెప్పేవి మనం వినొద్దురా, ఈ జనరేషన్ వేర్రా, మనం ఎంజాయ్ చేద్దాంరా అని తీసుకెళ్లేవాడు ఫ్రెండ్ కాడు ఫ్రెండ్. కాబట్టి ఫ్రెండ్ అనేవాడు నీ క్షేమం కోరేవాడై ఉండాలి, నీ మంచి కోరేవాడై ఉండాలి, నీ లైఫ్లో నీకు తెలియని విషయాలు చెప్పేవాడై ఉండాలి. ఒకవేళ నువ్వు రాంగ్ రూట్లో వెళ్తుంటే సరైన దారిలో నడిపించేవాడు స్నేహితుడు. స్నేహితుడు అనేవాడిని మనం ఎప్పుడు కూడా ఎంచుకునే విషయంలోనే, మనం సెలెక్ట్ చేసుకునే విషయంలోనే మనం సరైన ఫ్రెండ్తో మనం స్నేహం చేస్తున్నామా లేదా అనే కనీత కనీస ఇంగిత జ్ఞానాన్ని మనం కలిగి ఉండాలి ఫ్రెండ్స్. పేరెంట్స్ చెప్తుంటే ఫ్రెండ్స్ వద్దురా, ఫ్రెండ్స్తో తిరగొద్దురా అని చెప్తుంటే పేరెంట్స్కి మనం ఎనిమీస్గా మారి పేరెంట్స్ని హతమార్చే రోజుల్ని కూడా మనం చూస్తున్నాం. కాబట్టి అలాంటి దారిలో మీరు ప్రయాణి ప్రయాణించకండి, అలాంటి స్నేహాలు చేయకండి. ఇక గర్ల్స్ అయితే ఒక బాయ్ ఫ్రెండ్ కోసం తన ఫ్రెండ్ ఫ్రెండ్నే తను ఫ్రెండ్ చేసుకోవడం కోసం తన ఫ్రెండ్ని హతమార్చే పరిస్థితులు, లేదా తన ఫ్రెండ్ని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితులు, తన ఫ్రెండ్కి బ్యాడ్ హ్యాబిట్స్ని అలవాటు చేసే ఫ్రెండ్స్ని కూడా మనం చూస్తున్నాం. హాస్టల్లో ఉండే పిల్లలు లేదా ఎడ్యుకేషన్ తోటి ఎక్కడైనా యూనివర్సిటీలో ఉండే ఫ్రెండ్ పిల్లలు ఈ రోజుల్లో జనరేషన్ జనరేషన్ అంటున్నారే తప్ప జనరేషన్లో మనం ఏం చేస్తున్నాం, జనరేషన్లో టెక్నాలజీ డెవలప్ అవుతు అవుతుంది, అప్డేట్లో ఉన్నామా అవుట్డేట్లో ఉన్నామా అని తెలియని దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. చూడండి, మన ఈ జనరేషన్లో పిల్లలు ఏఐతో పాటు ఎంతో టెక్నాలజీ మనకు వచ్చింది. అవ అలాంటి టెక్నాలజీని ఎలా నేర్చుకోవాలి, ఎలా డెవలప్ అవ్వాలి, మనం ఎలా క్రియేట్ చేయాలి వండర్స్ని అనేది లేకుండా డ్రింకింగ్ ఎలా చేయాలి, స్మోకింగ్ ఎలా చేయాలి, అమ్మాయిల్ని ఎలా టార్చర్ పెట్టాలి, లేకపోతే వేరే ఫ్యా వాళ్ళ ఫ్యామిలీలోకి వెళ్ళి మనం ఎలా వాళ్ళని డిస్టర్బ్ చేయాలి అనే ఈ కుళ్ళు కుతంత్రాలతోటి ఈ మనుషుల మధ్య ఈ స్నేహాలు ఏర్పడుతున్నాయి. అలాంటి ఎల్డర్స్, చిన్నపిల్లలే కాదండి, ఎల్డర్స్లో కూడా మోసాలతో కూడిన స్నేహాలు రియల్ ఎస్టేట్లో మనం చూస్తున్నాం. హత్యలతో కూడిన స్నేహాలు, స్నేహం పేరుతో ఇంటికి పిలిచి చంపేసే స్నేహాలు, ఇవ ఇలాంటివి ఈ రోజుల్లో చూస్తున్నాము. అందుకే స్నేహితులే శత్రువులు అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. స్నేహితులు అంటే అందరు స్నేహితులు, మంచి స్నేహితుల్ని శత్రువులుగా మనం ఎవరూ భావించకూడదు. ఎందుకంటే మంచి స్నేహితులు ఎక్కడున్నా కూడా ఆ మంచి అనేది మనం గుర్తించగలుగుతాము. కానీ చెడుని మాత్రం గుర్తించలేకపోతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే వాడు మంచితనం ముసుగులో ఉంటున్నాడు కాబట్టి వాడు గుడ్ ఫ్రెండా బ్యాడ్ ఫ్రెండా అని తెలుసుకోవడానికి మన ఎక్స్పీరియన్స్ తోటే తెలుసుకోవాలి. అట్ the same time మీరు ఒక ఫ్రెండ్తో ఫ్రెండ్షిప్ చేస్తుంటే అబ్జర్వ్ చేయాలి. చూడండి, వాడు ఎగ్జామ్కి చక్కగా ప్రిపేర్ అవుతాడు, వాడు అన్నీ నేర్చుకుంటాడు, వెల్ ఎగ్జామ్ రాయడానికి వెల్ ప్రిపేర్డ్గా ఉంటాడు వాడు. కానీ మీకేం చెప్తాడు తెలుసా? అరే నేనేం చదవలేదురా, ఏం చదవక్కర్లేదురా, మూవీకి వెళ్దాంరా, బయటికి వెళ్దాంరా, అటు వెళ్దాంరా అని తీసుకెళ్తాడు. అంటే వాడు ఎగ్జామ్లో వాడు ఫస్ట్ క్లాస్ వస్తాడు. కానీ నువ్వు వాడి మాటలు విని నువ్వు బయట తిరగడం వల్ల నీకు మార్క్స్ రాకుండా నువ్వు ఫెయిల్ అవుతావు. ఈలోపు నువ్వేం చేస్తావు, నువ్వు గిల్టీనెస్ తోటి సూసైడ్ చేసుకుంటావు. ఇది కాదు కదా ఫ్రెండ్ అంటే. ఫ్రెండ్ అంటే వాడు చదువుకునేటప్పుడు వాడు ఏం క్వశ్చన్స్ చదువుతున్నాడు, ఎలా ప్రిపేర్ అవుతున్నాడు అని నీతో షేర్ చేసుకునేవాడు నిజమైన ఫ్రెండ్. ఇలాంటి స్మాల్ టెక్నిక్స్ అనేవి మీరు అబ్జర్వ్ చేయండి, తెలుసుకోండి, ఒకటికి రెండు సార్లు అబ్జర్వ్ చేయండి. అంతేకాని పేరెంట్స్ మీద తిరగబడి పేరెంట్స్తో గొడవ పెట్టుకొని నా ఫ్రెండ్ గారిని ఒక మాట అంటావా, నా ఫ్రెండ్స్తో తిరగొద్దు అంటావా అని పేరెంట్స్ని ఎదిరించడం అనేది అది మానేయండి ఫస్ట్. ఈ జనరేషన్లో నేను ఇచ్చే స్టూడెంట్స్కి కానీ యంగ్స్టర్స్కి కానీ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, పేరెంట్స్ అనే వాళ్ళే మీ క్షేమాన్ని కోరేవాళ్ళు. మీ మదరే మీకు మొదటి ఫ్రెండు, మొదటి గురువు. వెల్ అనేది వెల్ వెల్విషర్ ఎవరైనా ఉన్నారంటే only for mother and father. వాళ్ళని తప్ప మీరు ఎవరిని బిలీవ్ చేయకండి. ఫ్రెండ్షిప్ చేయండి within the limits. Don't cross your limits with friendship. ఫ్రెండ్షిప్లో మీరు లిమిట్స్ క్రాస్ చేసి ఎవరైనా ఒంటరిగా మిమ్మల్ని పిలిస్తే కూడా మీతో పాటు మీకు సపోర్ట్ చేసే గుడ్ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళకండి. ఈ మధ్యకాలంలో మనం హెచ్వైడి హైదరాబాద్లోనే చూసాం న్యూస్, ఇద్దరు ఫ్రెండ్షిప్ పేరుతో వాడిని పిలిచి బండెక్కించుకొని వెళ్ళి మందు పోసి ఎంత మంది కొట్టి చంపారు. ఇలాంటి న్యూస్ చూస్తున్నప్పుడల్లా మీకు ఇంగిత జ్ఞానం ఉండాలి కదా, మీకు సెన్స్ సెన్సిబుల్గా ఆలోచించాలి కదా. ఆలోచించకుండా బ్లైండ్గా ఫ్రెండ్షిప్ చేయడం వల్ల మీకు మీరు సఫర్ అవుతారు. అట్ the same time me families చాలా సఫర్ అవుతున్నాయి. ఒక ఒక చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన ఒక twenty years twenty five years కుర్రాడు ఫ్రెండ్స్ ముసుగులో ఎవరో చంపేస్తే ఆ తల్లి ఆ తండ్రి పడే బాధ, మీరే ఆ కుటుంబానికి ఆధారమై ఉండుంటే కనుక ఒక్కరే, ఈ రోజుల్లో ఎక్కువ మంది పిల్లలు కూడా లేరు. సరే వీడిపోతే ఇంకొకడు ఉన్నాడు చూసుకోవడానికి. తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా ఈక్వల్ ఫ్రెండ్స్. అందుకనే మీరు ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు ఆలోచించండి. ఈ శత్రుత్వంతో కూడిన స్నేహాలు చేయకండి. మంచితనంతో కూడిన స్నేహాలు మీకు దొరికితే వాటిని వరంలా భావించి వాళ్ళని ఎప్పుడు కూడా దూరం చేసుకోకుండా వాళ్ళతో కలిసి ఉండండి. అందుకనే ఫ్రెండ్స్ అనేవాళ్ళు శత్రువులుగా కాకుండా నిజంగా నిజమైన మిత్రులుగా మీకు దొరికితే మాత్రం మీరు వాళ్ళని ఎంజాయ్ చేయండి. అంతే తప్ప స్నేహం ముసుగులో పడి మీ జీవితాన్ని బలి చేసుకోవద్దు. This is my advice. కాబట్టి మీరు దయచేసి పాజిటివ్గా తీసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.